హాయ్, హలో అండి, నమస్తే. Welcome to my channel AR Agriculture Lands Jangaon. ఈరోజు మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి 20 కిలోమీటర్ దూరంలో, మండలానికి అతి దగ్గరలో, మండలంకు కేవలం ఒక 300-400 మీటర్స్ దూరంలో, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని 20 గుంటాస్ అండి. ఇది మనకు 20 గుంటల సైటు అమ్మకానికి వచ్చింది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. సైట్ చూస్తున్నారు కదా, చుట్టూ కడిలేసి ఉంది. క్లియర్ టైటిల్, కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండే. రెడ్ సాయిల్లో ఉంటుంది, కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మీరు చూస్తున్నారు కదా, చుట్టూ తోటలు ఉంటాయి. ఇప్పుడు ఆపోజిట్లో కనిపించే విలేజే మనకు మండలం. అది మండల హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 400 మీటర్స్ మాత్రమే ఉంటుంది. అది మనకు మండల్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అండి. అది మండల్ గవర్నమెంట్ జూనియర్ కాలేజు మండలానికి దగ్గరలో 20 గుంటల సైటు, డైరెక్ట్ రైతు దగ్గర నుండే. మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి మాత్రం 100 కిలోమీటర్లు వస్తుంది. మనకు వరంగల్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళి మాత్రం 65 కిలోమీటర్లు వస్తుంది. వరంగల్ ఎయిర్పోర్ట్, కొత్తగా పడుతున్న ఎయిర్పోర్ట్కి ఒక 65 కిలోమీటర్లు వస్తుంది. సైట్ చాలా నీట్గా చుట్టూ కడిలేసి ఉంది. కంప్లీట్గా చుట్టుపక్కల మొత్తం కల్టివేషన్లు ఉన్న ల్యాండే. మనకు సైటు తోట కానీ, గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కానీ ఫ్యూచర్లో మనము ప్లాటింగ్ చేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు అండి మండలంకి. మనకు 20 గుంటలు అంటే దాదాపుగా ఒక 2500 గజాలు వస్తుందండి. మనం ఫ్యూచర్లో ప్లాట్స్ చేసుకొని కూడా సేల్ చేసుకోవచ్చు. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి అనుకున్న వాళ్ళకు మాత్రం ఇది మంచి ఛాన్స్ ప్రాపర్టీ. సైట్కి ఎలాంటి గొడవలు కానీ కిరికిరి కానీ ఏం లేకుండా క్లియర్గా డైరెక్ట్ రైతు నుండే అమ్మకానికి ఉంది. మనకు డైరెక్ట్ రైతు చెప్తున్న ధర ఒక గుంటకి 1,50,000 చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. మనకు సాయిల్ కూడా మెత్తటి మట్టి అండి ఇది. మనం ఏదైనా తోట గిట్లా పెట్టుకుంటే గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. మంచి కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, ప్యూర్ రెడ్ సాయిల్.